హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఊతప్పం చేస్తున్నానండి. ఊతప్పం అంటే మామూలుగా బియ్యం నానబెట్టి చేస్తున్నాను అనమాట. దోశ పిండితో చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడైనా దోశ పిండి ఉంటే దోశ పిండితోనే కదా ఊతప్పం అనేది చేసేది. అలాగే దోశకి మనం ఎలాగ నానబోసుకుంటామో అదేవిధంగా పిండి నానబెడుతున్నాను నేను. రెండు కప్పులు బియ్యం వేస్తున్నానండి. ఏ బియ్యం అయినా పర్వాలేదు, మామూలుగా ఇంట్లో మనం వాడుకునే అయినా సరే, ఇడ్లీ బియ్యం అయినా సరే వేసుకోవచ్చు. ఇడ్లీ బియ్యం వేసుకుంటే ఇంకా నయం, మనం ఇడ్లీ కూడా వేసుకోవచ్చు అనమాట అదే పిండితోటి. ఒక కప్పు మినపగుళ్ళు వేస్తున్నానండి రెండు కప్పులు బియ్యానికి. అందులోనే కొంచెం మెంతులు వేసాను, ఎందుకంటే పిండి తొందరగా పులుస్తుంది కదా అందుకని. ఇంకా మనకి కలర్ ఎక్కువ రావాలి అనుకుంటే మాత్రం పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు. నేను ఊతప్పం చేస్తున్నాను కదా అని ఈరోజు వేయలేదండి. పచ్చిశనగపప్పు ఏంటంటే కొంచెం కలర్ ఎక్కువ రావడానికేనండి, అందుకే ఉపయోగపడుతుందన్నమాట. కలరు బాగా ఉండాలి అనుకుంటాం కదా దోశలకైతే, అందుకని అనమాట. అలాగే ఇదిగో మిక్సీలో వేస్తున్నానండి ఈరోజు, గ్రైండర్లో ఏమీ వేయట్లేదు. రెండు సార్లకు వచ్చేలాగా ఉందన్నమాట పిండి. మిక్సీలో వేసేసి పిండి అయితే రెడీ చేస్తున్నాను. మిక్సీలో అయినా సరే పిండి అయితే బాగా వచ్చిందండి. ఒక ఆరు గంటల సేపు నానబెడితే పిండి బాగుంటుంది అనమాట, కొంచెం పులిసిద్ది. అప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసేసుకొని పిండి కొంచెం ఏంటంటే బాగా నానాలండి. నానితేనే మనం చేసుకున్నా కూడా కొంచెం మెత్తగా వస్తాయన్నమాట, లేదంటే గట్టి గట్టిగా ఉంటాయి. అందులోనే కొంచెం సోడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది నేను ఊతప్పం కదా అని నేను ఇందులో వేయట్లేదు. మామూలుగా మీరు దోశలాగా దోశ వేసుకోవాలి అంటే కనుక కొంచెం సోడా ఉప్పు వేసుకుంటే పలచగా వస్తాయన్నమాట. కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు, చాలా తక్కువ అన్నమాట. అలాగే ఇందులోకి నేను ఏంటంటే ఉప్మా చేశాను. కొంచెం నెయ్యి వేసి పాలు వేసి ఉప్మా చేశాను అనమాట. కొంచెం ఉప్మా, అంకుల్ గారికి ఉప్మా అంటే ఇష్టం కదా, ఎక్కువ ఆయనకి దోశలు అవి తినబుద్ధి అవ్వదు. ఆయనకి ఏంటంటే రాగి దోశలు, జొన్న దోశలు కూడా ఆయనకి ఎక్కువ ఇష్టం ఉండదండి. కానీ ఈసారి మాత్రం పిండితో జొన్న దోశలు చేశాను కదా, ఇప్పుడు తిన్నారనమాట. చక్కగా మెత్తగా బాగున్నాయి అని చెప్పి తిన్నారు. జొన్నలు, రాగులు అలాగా తింటే మంచిదండి. ఎందుకంటే మనం నార్మల్ దోశ ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాం కదా, ఎక్కువగా ఇవి మానేసి బియ్యం అంటే బియ్యం వాడకం కొంచెం తగ్గించాలండి. అలాగే ఈ జొన్నలు, రాగులు, అలాగే కొర్రలు ఇలా ఉంటాయి కదా, మనం దోశ చేసుకోవచ్చు, చక్కగా ఆయిల్ కూడా వేసుకోకుండా చేసుకోవచ్చు అన్నమాట.
అవైతే. ఇప్పుడు ఉప్మా అలాగా చేసుకున్నాము అనుకోండి, కొంచెం తినబుద్ధి అవ్వదు. దోశ వేసుకున్నాం అనుకోండి, ఏదైనా మంచి చట్నీ పెట్టుకొని చక్కగా తినొచ్చు అనమాట. ఆయిలు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఆయిల్ వేసుకోకపోయినా ఏం కాదు. ఆయిల్ నచ్చకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు చక్కగా. ఈ చలికాలంలో అయితే కొంచెం నువ్వుల నూనె వాడితే మంచిది అని అంటున్నారు అందరూ. చలికాలంలో నువ్వుల నూనె వాడితే ఎక్కువగా నొప్పులు అనేవి రావు అని అంటున్నారు. చలికి ఎక్కువగా నొప్పులు ఉన్న వాళ్ళకి నొప్పులు వస్తూ ఉంటాయి కదండి, ఊరికే ఏదో కాలు నొప్పి అని అదని ఇదని ఏదో ఒకటి అలాగా. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసానండి. క్యారెట్, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిపాయలు అన్నీ యాడ్ చేశాను ఊతప్పానికి. ఊతప్పం అంటే ఏముందండి, పిండి దోశ పిండి ఉంటుంది కదా, ఆ దోశ పిండితోనే చేసేస్తారు ఎక్కడైనా సరే, ఏ టిఫిన్ సెంటర్లో అయినా. బాగా ఎక్కువ పులిసిపోతా పక్కకు పెట్టేస్తారనమాట. అదే ఊతప్పం. ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే మాత్రం ఈ విధంగా చేసుకుంటాము చక్కగా. ఆరు గంటల సేపు నానబెట్టానండి అంతే. అంటే నైట్ నాన పిండి రెడీ చేసేసుకున్నామంటే ఉదయానికి బాగుంటుంది. పిండి తొందరగా నానలేదనుకోండి, నానట్లేదు మాకు కొంచెం చల్ల చల్లగా ఉంది అనుకుంటే, ఎవరో ఒక అమ్మాయి అడిగింది బెంగళూరు అంట, చల్ల చల్లగా ఉంది అనుకుంటే మాత్రం కొంచెం గోరువెచ్చని నీళ్లు వేసి గట్టిగా మూత పెట్టండి, పిండి బాగా నానిద్ది అసలు చక్కగా. కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుని మూత అయితే గట్టిగా పెట్టాలండి. అప్పుడు పిండి అయితే చక్కగా నానిపోయిద్ది అనమాట. ఇడ్లీ పిండి అయినా సరే, దోశ పిండి అయినా సరే, అలాగే మైసూర్ బజ్జీ పిండి ఉంటుంది కదా, అదైనా సరే మూత అనేది గట్టిగా పెట్టాలన్నమాట. ఎక్కువ బరువుతోటి మూత పెడితే కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసేసుకొని బరువుగా మూత పెట్టామంటే భలే నానిపోయిద్దండి, మంచిగా చక్కగా వస్తాయన్నమాట. పిండి కూడా మనకి రెట్టింపు అవుతుంది నానడం వల్ల. అదే నానలేదనుకోండి పిండి ఎక్కువ రాదు మనకి, తక్కువ పిండే ఉంటుంది. మనం ఎంత వేసామో అంత కొంచెం పొంగిద్ది, ఆ కొంచెమే ఇంకా. అదే కనుక పిండి కనుక బాగా నానిందంటే మాత్రం మనకి ఎక్కువ వస్తుంది అన్నమాట పిండి. అప్పుడు టేస్ట్ కూడా ఉంటాయండి దోశలు కానీ ఇడ్లీలు కానీ. నానినప్పుడే మంచిది, ఆరోగ్యానికి కూడా నానిన పిండి తినడమే మంచిదన్నమాట. చక్కగా కడుపులో అరిగి బాగుంటుంది. ఇదిగోనండి ఊతప్పాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంతేనండి, చాలా సింపుల్ ఊతప్పం చేసుకోవడం అంటే. ఏముంది, మనం దోశ పిండి ఇంట్లో ఉంటే చేసేసుకోవచ్చు. కాకపోతే నేను నానబెట్టి చూపించాను అంతే. ఇలాగ మెత్త మెత్తగా వేసుకోవచ్చు చక్కగా నీట్గా, చాలా బాగా వస్తాయి. ఇంకా ఏవైనా కూరగాయలు కూడా మనం చక్కగా యాడ్ చేసేసుకోవచ్చండి.